హాయ్ అండి. ఇవాళ జున్ను చేస్తున్నాను. ఎటువంటి జున్ను పాలు, జున్ను గడ్డి లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని వటలప్పం అని కూడా అంటారు. ఇది శ్రీలంకలో స్పెషల్ రెసిపీ అట. అక్కడ వాళ్ళకి చాలా ట్రెడిషనల్గా వస్తుంది. మనం దీన్ని జున్నులాగే పెట్టామంటే ఎవరైనా నమ్మేస్తారు, అంత బాగుంది టేస్ట్. ఒక గిన్నె తీసుకొని ఒక పది జీడిపప్పు పలుకులు, ఒక కప్పు బెల్లం వేసి ఆ జీడిపప్పు మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆరు కోడిగుడ్లు వేసుకొని మనం దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలండి. చిన్నప్పుడు జున్ను చేసుకోవాలంటే ఎవరి గేదె ఈనిద్ది, మనకి ఎవరు జున్ను పాలు ఇస్తారు, లేకపోతే ఏ షాప్లో జున్ను పాలు దొరుకుతాయని మనం వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం కదా. ఇప్పుడు ఆ ప్రాబ్లమే లేకుండా, ఎటువంటి జున్ను పాలు లేకుండా ఇంట్లోనే జున్ను ఈజీగా తయారు చేసుకునే ప్రాసెస్లు చాలా వచ్చేసింది. అందులో ఇదొక్కటి అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిదండి పా పిల్లలకి గుడ్డు. ఇక్కడ ఒక కప్పు పాలు పోసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో చిక్కటి కొబ్బరి పాలు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఒక ట్రే తీసుకొని కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ ఈ విధంగా అప్లై చేసేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక్కసారి వడగట్టుకుంటే మనకు ఆ టెక్స్చర్ అనేది బాగుంటుందన్నమాట. ఈ విధంగా వడకట్టేసుకొని దీంట్లో కొంచెం సువాసన కోసం యాలకుల పొడి, ఇది నట్మగ్ అండి. మనమైతే జున్నులో మిరియాల పొడి వేస్తాం కదా, ఇక్కడ జాజికాయ పొడి. స్వీట్కి జాజికాయకి కాంబినేషన్ చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. కానీ చాలా స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉంటుంది. జస్ట్ ఒక రెండు మూడు సార్లు ఇట్లా తురుముకుంటే చాలండి, అదే చాలా స్ట్రాంగ్గా అనిపిస్తుంది ఫ్లేవరు. ఇదంతా బాగా కలిపేసి ఒక వెడల్పాటి గిన్నెలో రెండు గ్లాసులు వాటర్ పోసుకొని అందులో ఒక స్టాండ్ పెట్టేసి దాని మీద ఈ గిన్నెని పెట్టి మూత పెట్టేసి మనం ఇడ్లీని ఏ విధంగా అయితే ఆవిరికి ఉడికిస్తామో ఆ విధంగా ఆవిరికి ముప్పై నుంచి నలభై నిమిషాల దాకా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా అరగంట తర్వాత ఒక్కసారి తీసుకొని మనం చూసుకుంటే గనక చాకు మన నైఫ్ కానీ లేకపోతే టూత్పిక్ కానీ పెట్టి టెస్ట్ చేసుకున్నాం అనుకోండి, ఒకసారి పెట్టి చూస్తే మనకి క్లీన్గా వచ్చింది అంటే అది చక్కగా కుక్ అయిపోయిందని అర్థం. ఇప్పుడు దీన్ని కాసేపు చల్లారి పెట్టేసుకోవాలండి. చల్లారిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకొని మనకి ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో ఇట్లాగా పీసెస్ లాగా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి, ఎంత జ్యూసీగా ఎంత సాఫ్ట్గా భలేగా ఉంది. ఎవరికన్నా పెడితే తప్పకుండా వాళ్ళు జున్నని నమ్ముతారు, అంత బాగుంది టేస్ట్ కూడా. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.